Prajaa TV Telugu news.
ఈరోజు చరిత్రలో స్థానం జరిగింది. మనం అనుకుంటా ఉంటాం, కేవలం రాజకీయాల్లో ఉంటేనే గుర్తించాలనుకుంటారు, కానీ అది కేవలం తప్పు. అంకిత భావంతో మనం ఎప్పుడైతే సమాజానికి సేవ చేస్తామో దానికి సంబంధించిన త్యాగం, దానికి సంబంధించినటువంటి మనం చేసే అంకిత భావం ఎప్పటికైనా మనకు గుర్తింపు మార్పు తీసుకొస్తుంది. కాబట్టి మనమందరం కూడా మేడం ఫాతిమా షేక్ మేడంని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మన వంతు కూడా సమాజానికి సేవలు చేయాలని
బండి వస్తున్నది మళ్ళీ.
ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఫాతిమా షేక్ సంబంధించిన చరిత్ర ఈ సమాజం చాలా వరకు పక్కన పడేసింది ఒకనొకప్పుడు.
मैं यही बोला उसको, मैं कंफर्म नहीं बोला।
ఎప్పుడైతే 1919 మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆనాడు సమాజంలో సంస్కరణల కోసం పనిచేసేటువంటి వాళ్ళ చరిత్రను అధ్యయనం చేసినప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలేను ఈ సమాజంలో మహిళల విద్య గుర్తించి మహిళలకు విద్య నేర్పే క్రమంలో ఈమె వాళ్ళ
జరిగింది. తర్వాత సావిత్రిబాయి పూలేతో కలిసి మొట్టమొదటి బాలిక పాఠశాలను ప్రారంభించడంలో షేక్ ఫాతిమా పాత్ర కూడా ఉందని చెప్పి తెలుస్తా ఉంది. అయితే ఈ అగ్రకుల సామ్రాజ్యాల్లో ఇటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సంబంధించినటువంటి మేధావి వర్గం ఏదైతే ఉందో వాళ్ళందరినీ చరిత్ర మరుగున పరిస్తున్నారు. అయితే బహుజన సమాజం ఇటువంటి మేధావులైనటువంటి వారిని ముందుకు తీసుకొస్తా ఉంది. కాబట్టి ఈ రోజు మనం షేక్ ఫాతిమా గురించి తెలుసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ రోజుల్లో బాలికలకు, మహిళలకు పాఠశాలలు ఏర్పాటు చేసిన క్రమంలో ముస్లిం స్త్రీలకు పరదా పద్ధతి ఒకటి ఉంది. కాబట్టి ఆ రోజుల్లోనే జ్యోతిరావు పూలే వాళ్ళకు పరదా వేసి అక్కడ ముస్లిం స్త్రీలను కూర్చోబెట్టి ముందర పక్క ఉపాధ్యాయులు బోధించేవాళ్ళు ఇతర కులాల వారికి. వాళ్ళకేమైనా డౌట్, అనుమానాలు వస్తే విద్యాపరంగా వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఒక స్త్రీ ఉంటుంది. ఆమె వాళ్ళ క్వశ్చన్లు తెలుసుకొని, వాళ్ళ అనుమానాలు తెలుసుకొని మళ్ళీ ఆ టీచర్ చెప్తే, ఆ టీచర్ సమాధానం చెప్తే మళ్ళీ ఆమె ఆ ముస్లిం స్త్రీలకు చెప్పేది. కాబట్టి ఆ పరదా పద్ధతి మెయింటైన్ చేస్తూనే ముస్లిం సమాజాన్ని కూడా జ్యోతిరావు పూలే విద్య వైపు కొనసాగించడం జరిగింది. అదే ప్రకారంగా ఆ పద్ధతిని చూసుకొని తర్వాత హైదరాబాద్ లో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో కూడా అదే పద్ధతిని పాటిస్తున్నారు తర్వాత రోజుల్లో. కాబట్టి మిత్రులారా, ఇటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్లో వెనుకబడినటువంటి, మరుగున పడినటువంటి ఎంతో మేధావులు ఉంటారు. వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసి వాళ్ళ గొప్పదనాన్ని పరిచయం చేస్తూ వాళ్ళ జన్మదినాలు, వాళ్ళ వర్ధంతులు జరుపుకోవాల్సిన అవసరం బహుజన సమాజానికి మనకు ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్,
జోహార్ జోహార్ ఫాతిమాజీ.
జోహార్ జోహార్.